రాష్ట్రంలో ప్రజాస్వామ్యయుతంగా పాలన సాగిస్తామని అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కూడా జగన్ ప్రభుత్వం తరహాలోనే నిరసన తెలిపే హక్కును హరిస్తోందని, పోలీసు లాఠీ దెబ్బలు తిన్న బాధితులను పరామర్శించేందుకు వెళ్లకుండా తనను అడ్డుకోవటమే కాకుండా హౌస్ అరెస్ట్ చేయటం దారుణమని మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ వ్యాఖ్యానించారు. స్థానిక కోరుకొండ రోడ్లో ఉన్న ఆయన నివాసంలో గురువారం జరిగిన మీడియా సమావేశంలో హర్షకుమార్ మాట్లాడుతూ మండపేట నియోజకవర్గ పరిధిలోని ద్వారంపూడిలో అంబేద్కర్ విగ్రహాన్ని ప్రతిష్ఠించకుండా అడ్డుకుని స్థానిక దళిత యువకులపై దారుణంగా లాఠీచార్జ్ చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడాన్ని టీడీపీ, జనసేన, వైసీపీ మూడు పార్టీలు వ్యతిరేకించడం విడ్డూరంగా ఉందన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇంకా 3 నెలలు పూర్తి కాలేదని, రాష్ట్రంలో పెన్షన్లు, అన్న క్యాంటీన్లు ప్రారంభించడం తప్ప ప్రభుత్వం చేసిందేమీ లేదని విమర్శించారు. తాను ద్వారంపూడి వెళ్లి బాధితులను పరామర్శించాలని ప్రయత్నిస్తే అడ్డుకుని హౌస్ అరెస్ట్ చేశారని ఆరోపించారు. 3 రోజుల నుంచి గొడవ జరుగుతోందని, అంబేద్కర్ విగ్రహం వద్ద అక్కడ వంగవీటి మోహన్ రంగ విగ్రహాన్ని పెట్టడానికి ప్రయత్నిస్తున్నారని పేర్కొన్నారు. ఒకవైపు జనసేన పార్టీ అధ్యక్షుడు అంబేద్కరే ఆదర్శమంటూ ఆయన పాదాలకు మొక్కుతుంటే ఆ పార్టీ నాయకులు మాత్రం అంబేద్కర్ విగ్రహం పెట్టవద్దని అడ్డుకోవటం సరికాదన్నారు. దళితులకు సమస్య వచ్చేసరికి మూడు పార్టీలు ఏకమైపోతున్నాయని వ్యాఖ్యానించారు. తాను ఎక్కడికి వెళ్లి ఎప్పుడూ గొడవ చేయలేదని, అయినా తనపై 10కి పైగా కేసులు పెట్టి ఇబ్బందులకు గురి చేశారన్నారు. ఇప్పుడు ఎక్కడికక్కడ పోలీస్ చెక్పోస్టులు పెట్టి ద్వారంపూడిని దిగ్బంధనం చేశారని ఆరోపించారు.
చంద్రబాబు గారు మాట తప్పారు. ప్రజాస్వామ్యయుత పాలన చేస్తానన్నారు. ఎవరన్నా సరే నిరసన తెలిపే స్వాతంత్రం ఉంటుంది మా ప్రభుత్వంలో. ఎవరన్నా నిరసన తెలపచ్చు. ఇక ముందు ఇంతకు ముందులాగా హౌస్ అరెస్ట్లు అవి చేయం. ఎవరన్నా సరే ఏదన్నా నిరసన తెలపాలనుకుంటే తెలపచ్చు అని కూడా ఆయన చెప్పడం జరిగింది. పథకాలు ఒక పెన్షన్లు, అన్నా క్యాంటీన్ తప్పితే ఇంకే పథకాలు కూడా జగన్ తీసేసినవి తిరిగి పెట్టడం జరగలేదు. కానీ హౌస్ అరెస్టుల పర్వం మొదలుపెట్టేశారు. ఈ రోజున హౌస్ అరెస్ట్ ఎందుకు చేశారంటే ఒక కాగితం ఇచ్చారు. ఏంటంటే మండపేటలో అంబేద్కర్ విగ్రహం విషయంలో 3 రోజుల నుంచి గొడవ జరుగుతుంది. 3 రోజుల నుంచి గొడవ జరుగుతూ ఉంటుంటే రాత్రి అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టారు, పోలీసులు ఎదురుగుండానే పెట్టారు. తర్వాత స్పెషల్ ప్రొటెక్షన్ వచ్చి స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ వచ్చి అతి దారుణంగా ద్వారపూడిలో లాఠీ చార్జీ చేసి ఇళ్ల వరకు పేటల వరకు తరుముకుంటూ వెళ్ళి రోడ్డు మీద ఉన్న వాళ్ళని దారుణంగా లాఠీ చార్జీ చేసి పెట్టిన అంబేద్కర్ విగ్రహాన్ని పోలీసులు పెకలించి తీసేశారు. మొత్తం అన్ని పార్టీలు కలిసిపోయినాయి. తెలుగుదేశం పార్టీ, Janasena party, YCP party, YSRCP party, మూడు పార్టీలు కలిసిపోయి అంబేద్కర్ విగ్రహం పెట్టకూడదంట, అక్కడ వంగవీటి మోహన్ రంగా విగ్రహం పెట్టాలంట. ఇప్పుడు వంగవీటి మోహన్ రంగాన్ని గౌరవిస్తాం, అంతేగాని ఆయనకి అంబేద్కర్ని మనం కంపేర్ చేయలేం కదా. మళ్ళీ హౌస్ అరెస్ట్ అంటాం, ఎంత అన్యాయమో చెప్పండి. నేను వెళ్ళి వాళ్ళని పలకరించడానికి వెళ్తే తప్ప నేను ఏమన్నా గొడవ చేసే వ్యక్తినా? నేను వెళ్ళి వాళ్ళని పలకరించి పరామర్శించి దెబ్బలు తిన్న వాళ్ళని పరామర్శించడానికి వెళ్తాను అంటుంటే జేగురుపాడు దగ్గర పోలీస్ పికెట్, కేశవరం దగ్గర పోలీస్ పికెట్, మండపేట దగ్గర పోలీస్ పికెట్, అనపర్తి దగ్గర పోలీస్ పికెట్, అసలు ద్వారపూడి దిగ్బంధనం చేస్తారు పోలీసులు. ఏమన్నా న్యాయమా?